నియోజకవర్గ రైతులందరికీ, వికారాబాద్ జిల్లా రైతులకు, తెలంగాణ రైతులకు ఈ పత్తి కొనుగోలు కేంద్రాల కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో మీడియేటర్ లాగా రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మీడి మీడియేటర్ లాగా వ్యవహరిస్తుంది. సిసిఐ అంటే Cotton Corporation of India Limited ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వం కిందికి వచ్చే సంస్థ ఇది. కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, పోయినసారి ఎకరానికి పదకొండు క్వింటాలు కొనుగోలు చేసిండ్రు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాజ్ ఏ స్పీకర్గా తెలంగాణ పత్తి రైతులకు నష్టం జరగొద్దనే ఉద్దేశంతో పదకొండు ఏడు కాదు పదమూడు క్వింటాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ L one, L two, L three అని కొనుగోలు ఏదైతే మిల్స్ ఉన్నాయో ఆ మిల్స్ను డివైడ్ చేసి ఈ విధంగా పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో రెండు వేల ఐదు వందల క్వింటాళ్ళు కొనుగోలు చేయాలి. చేస్తే ఎల్ వన్ కంప్లీట్ అయితే ఎల్ టూకు మళ్ళీ twenty four twenty two thousand five hundred quintals మళ్ళీ దానికి పోతుంది. అట్లా కాకుండా ఏ జి మిల్లుకు ఎంత వస్తే అంత కొనుగోలు చేయాలి. ఈ divide L one, L two, L three అనేది తీసేయాలి. తీసేసి ఏ మిల్లుకు ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకోవచ్చు రైతు. ఈ మిల్లుకే రావాలని ఏం లేదు, ఎల్ వన్కే రావాలని ఏం లేదు, ఎల్ టూకే రావాలని ఏం లేదు, ఎల్ త్రీకే రావాలని ఏం లేదు. ఏ మిల్లు కన్నా పోయి అమ్ము నుంచి పన్నెండు డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అట్లా కాకుండా ఈ వర్షాలు తుఫాన్ల వలన కానీ, అవకాళీ బర్సాత్ అంటారు మన నిజాం సైడ్ కాబట్టి, అవకాళీ బర్సాత్తోని ఎప్పుడు ఏ విధంగా పడుతున్నాయని రైతులకు అర్థమైతలేదు, ఎవరు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని పన్నెండు నుంచి పదహారు శాతము తేమను ఉంటే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుంచి బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి మా చేవెళ్ళ ప్రాంతం నుంచి కూడా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా తెలంగాణ రైతు పత్తి రైతులను కాపాడడానికే ఆ మంత్రులతో పాటు ఎంపీలతో పాటు మన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పత్తి రైతులను కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తప్పకుండా నా రిప్రజెంటేషన్తో పాటు మీరు కూడా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ ఇచ్చి పత్తి రైతులను కాపాడే విధంగా మీ ప్రయత్నం ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటాం. ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఆయన ప్రాంతం అభివృద్ధి చేసుకునే అవసరం వాళ్ళకు ఉంటుంది, చేసుకుంటారు. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట ప్రకారమే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాడు. కేటాయిస్తలేడు అనేది అబద్ధం, కానీ కొంత ఆలస్యం జరిగింది, జరుగుతున్నది. ఆలస్యానికి కాంద్ర కారణం మళ్ళీ మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ తెలుసు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది గత ప్రభుత్వం ఏదైతున్నదో. ఒక దిక్కు మిత్తి కట్టుకుంటా, రెండోది అసలు కట్టుకుంటా, మూడోది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిక్కు అడుగులు వేసుకుంటా పోతున్నది. తప్పకుండా ఏవైతే ఎలక్షన్లో ఇచ్చిన మాటలు ఉన్నాయో ఆ మాటలన్నింటినీ మేనిఫెస్టోను కూడా కంప్లీట్ ఆరు గ్యారంటీలతో పాటు కంప్లీట్ చేసే పని మీద ముఖ్యమంత్రి ఉన్నాడు, దాంట్లో ఏమి ఇది లేదు. Are speaker దీని లోపల నేను నా ధర్మం కూడా ఏమున్నదంటే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. ఆ విధంగా ముందు ముందుకు ప్రయత్నం చేస్తాము.
అసెంబ్లీ సెషన్లోనే మీరు అధ్యక్ష స్థానంలో ఉండి కూడా మా వికారాబాద్కు పిల్లనియాలంటే ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉందంటే దానికి మంత్రి కోమటిరెడ్డి గారు వికారాబాద్కి వచ్చి అన్ని అభివృద్ధి చేస్తాము, ఇంత ఇక్కడికి వచ్చిన మంత్రులు కూడా మీరు చెప్తే వికారాబాద్ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తాం, ఎన్ని నిధులైనా ఇస్తామని మంత్రులు పలు సందర్భాల్లో చెప్పిన సందర్భం ఉంది.
అట్లనే
వాళ్ళు మన వికారాబాద్ అభివృద్ధిలో ఇప్పటికి కూడా మంత్రుల పర్యటన కూడా పెద్దగా ఏమి ఉండట్లేదు, ఈ ప్రాంతానికి నిధులు ఏం తెస్తలేరు. అట్లా మీరు ఏమైనా మాట్లాడి మంత్రులతో మాట్లాడి ఈ ప్రాంతానికి నిధులు.
మంత్రులతోని నేను అసెంబ్లీ లోపల మంత్రులతోని ఏ ఏ శాఖను పిలవాలి, ఏ ఏ శాఖ మనకు అవసరపడుతుందో వాళ్ళని పిలిచి రివ్యూలు తీసుకుంటా.
జీవోలు ఇస్తాం మీకు రెండు రోజులలో.
తప్పకుండా ఏదైతే Komatireddy Venkatareddy R and B minister గారు ఉన్నారో వారు నేను అడిగిన క్వశ్చన్కే ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే కేసు ఉందనో ఆ కేసు మీద వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి దాన్ని ఎత్తేపిచ్చి రోడ్డు ప్రారంభమైంది రోడ్డు ప్రారంభమైంది. నిన్న జరిగిన సంఘటన దురదృష్ట సంఘటన, అది దురదృష్టకరం. దాన్ని దాన్ని మేము చాలా బాధపడుతున్నాము, చింతిస్తున్నాము. జరగరాని సంఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ అట్లాంటి సంఘటనలు జరగకుండా కూడా మా ప్రయత్నము.